వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా విజయం సాధించాలనే సంకల్పంతో తెలుగుదేశం పార్టీ ఉంది. అందుకనుగుణంగా అధికారంలోకి రావటానికి ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించుకుంటూ వస్తోంది. ఈ క్రమంలోనే జనసేనతో పొత్తు ఖరారైంది. దీని తర్వాత ఆ పార్టీ మరో అడుగు ముందుకేసింది. గత ఎన్నికల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావటానికి ప్రధాన కారకుడైన ఎన్నికల వ్యూహకర్త, ఐపాక్ అధినేత ప్రశాంత్ కిషోర్తో ఒప్పందం కుదుర్చుకున్నట్టు తెలుస్తోంది. ఈ మేరకు కొన్ని మీడియా సంస్థలతో పాటు సోషల్ మీడియాలో వార్త వైరల్గా మారింది. గత ఎన్నికల్లో సామాజిక తంత్రాన్ని ఉపయోగించి వైసీపీ అధికారంలోకి రావటానికి పీకే దోహదపడ్డారు. ఆ సమయంలోనే అతన్ని ఎన్నికల వ్యూహకర్తగా నియమించుకోవటానికి తెలుగుదేశం పార్టీ ప్రయత్నించినప్పటికీ సఫలం కాలేకపోయింది. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ద్వారా టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh అప్పట్లోనే పీకేను కలిశారు. అప్పటికే బీహార్ రాజకీయాల్లోకి అడుగుపెట్టి జనసురాజ్ పేరుతో పాదయాత్ర చేస్తుండటంతో ఎన్నికల సమయంలో సేవలందిస్తానని ప్రశాంత్ కిషోర్ హామీ ఇచ్చారు. ప్రస్తుతం టీడీపీకి రాబిన్ శర్మ టీం వ్యూహకర్తగా వ్యవహరిస్తోంది. గతంలో పీకే టీంలోనే రాబిన్ శర్మ పనిచేశారు. ఇటీవలే హైదరాబాద్లో ప్రశాంత్ కిషోర్తో రాబిన్ శర్మ సమావేశమైనట్టు తెలుస్తోంది. chandrababu అరెస్టు సమయంలో ఎక్కువ రోజులు ఢిల్లీలోనే ఉన్న nara lokesh ఆ సమయంలో కూడా పీకేను కలిసినట్టు సమాచారం. అప్పటి నుంచే రాష్ట్రంలో పీకే team, Robin Sharma team కలిసి పనిచేస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. మారిన రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పీకే తన మనసు మార్చుకుని తెలుగుదేశం పార్టీకి పనిచేయాలని నిర్ణయించుకున్నట్టు తెలుస్తోంది. chandrababu అరెస్ట్ తదనంతర పరిణామాల తర్వాత ఏపీలో రాబిన్ శర్మతో కలిసి వ్యూహాలు ప్రారంభించినట్టు సమాచారం. అయితే ఈ విషయం పార్టీ శ్రేణులకు తెలియకపోవడం గమనార్హం. రాబిన్ శర్మ టీములో తన బృందాన్ని కలిపి కథ నడిపిస్తున్న పీకే టీడీపీని అధికారంలోకి తీసుకువస్తారా లేదా అన్నది తెలియాలంటే వేచి చూడాల్సి ఉంది. ఇకపోతే ఏపీలో క్రమంగా సార్వత్రిక ఎన్నికల కోలాహలం నెలకొంటోంది. ఇంకో నాలుగు నెలల్లో లోక్సభతో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగనున్నాయి. ముఖ్యమంత్రి ysjaganmohanreddy ఇప్పటికే ఈ దిశగా అనేక చర్యలు తీసుకుంటోన్నారు. ప్రభుత్వం పార్టీ పరంగా అనేక సంచలన నిర్ణయాలను తీసుకుంటోన్నారు. ఇందులో భాగంగానే పదకొండు అసెంబ్లీ నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించారు. గెలుపు గుర్రాలకే టికెట్టిస్తామనే సంకేతాన్ని పంపించారు. మహిళా, యువజన విభాగాల్లో కీలక మార్పులు చేశారు. ఈ రెండు విభాగాల్లోనూ కొత్త కమిటీని నియమించారు. గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు ys jagan. ఈ పరిస్థితుల్లో ఏపీలో నెలకొన్న తాజా రాజకీయ పరిణామాలపై Times Now E T G opinion polls నిర్వహించింది. దీనికి సంబంధించిన సర్వే నివేదికను కొద్దిసేపటి కిందటే విడుదల చేసింది.
అసెంబ్లీ ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో ఈ సర్వే రిపోర్టు వెలువడటం ప్రాధాన్యతను సంతరించుకుంది. లోక్సభకు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే అనే అంశం మీద ప్రజల నుంచి అభిప్రాయాలను సేకరించింది టైమ్స్ now ETG. అన్ని లోక్సభ నియోజకవర్గాల్లోనూ ఈ ఒపీనియన్ పోల్స్ను నిర్వహించింది. అన్ని సామాజిక వర్గాల, వయస్సు, విద్యార్థులు, ఉద్యోగులు, మహిళలు, వయోధిక వృద్ధులు ఇలా అన్ని కేటగిరీలకు చెందిన వారి నుంచి ఒపీనియన్ను తెలుసుకుంది. దీని ప్రకారం చూస్తే ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే రాష్ట్రంలోని అన్ని లోక్సభ స్థానాలను కూడా అధికార Y S R Congress party clean sweep చేసి పారేస్తోంది. ఇరవై నాలుగు లేదా ఇరవై ఐదు సీట్లను వైసీపీ సొంతం చేసుకుంటోంది. ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీకి దక్కే లోక్సభ స్థానాలు దాదాపుగా జీరో. గెలవడమంటూ జరిగితే ఒక్క లోక్సభ సీటు మాత్రమే గెలుచుకుంటోంది. జనసేన, బీజేపీలు ఖాతా కూడా తెరవలేవు. ఓట్లను పరిగణనలోకి తీసుకుంటే ఫ్యాన్ ప్రభంజనాన్ని సృష్టిస్తోంది. యాభై శాతం ఓట్లను కొల్లగొడుతోంది. ఇది రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీకి పోలైన ఓట్ల శాతం కంటే అధికం. తెలుగుదేశం పార్టీకి ముప్పై ఏడు, జనసేనకు పది శాతం ఓట్లు పడచ్చు. బీజేపీకి దక్కే ఓట్ల శాతం ఒకటిగా తేల్చింది టైమ్స్ now ETG. Lok Sabha సీట్లలో సాధించే విజయాన్ని అసెంబ్లీకి అన్వయించుకుంటే ఇక్కడా వైసీపీకి ఎదురు ఉండదు. ఇక్కడా క్లీన్ స్వీప్ నమోదవుతోంది. ఒక్కో లోక్సభ పరిధిలో సగటున ఏడు అసెంబ్లీ స్థానాలను లెక్కలోకి తీసుకుంటే వైసీపీకి నూట యాభై ఒకటి కంటే ఎక్కువ సీట్లే లభిస్తాయి. నూట అరవై ఎనిమిది వరకు స్థానాల్లో విజయ దుందుభి మోగించగలుగుతోంది వైసీపీ.